Hi friends, welcome to Archana's Kammani Ruchulu. ఇది చూసారా, జొన్న రొట్ట చిక్కుడుకాయ తాలింపండి. చాలా బాగుంటుంది, హెల్త్కు కూడా చాలా మంచిది. మన పిల్లలకి రోజు మనం చేసి పెట్టామంటే పిల్లలకి ఎముకలు స్ట్రాంగ్ అవుతాయి, తర్వాత హెల్తీగా ఉంటారు. పిల్లలకి అనారోగ్యం పాలు కాకుండా చాలా బాగుంటుంది ఈ రెసిపీ. ఇవి పీచు పదార్థము, ఇవి తిన్నారంటే చాలా మంచిదండి పిల్లలకి. పీచు పదార్థం ఉండే మనము కూరగాయల్ని ఎక్కువ పెడుతూ ఉండాలి పిల్లలకి. ఇవి చిక్కుడుకాయలు, వీటితో మనం తాలింపు చేద్దాం. దీన్ని చపాతీలోకి తినచ్చు, రొట్టెలోకి తినచ్చు. చపాతీ రొటీన్ కదా అనేసి నేను రొట్టెలోకి చేశాను. చాలా చాలా బాగా వచ్చింది. ఇప్పుడు ఎలా చేయాలో చూసేద్దాం. నేను మొత్తం అన్నీ చిన్నగా కట్ చేసుకున్నాను. బాగా వాష్ చేసుకున్న తర్వాత కుక్కర్లోకి వేసేసాను. కడాయిలో అయినా చేయొచ్చు, కానీ కుక్కర్లో అయితే తొందరగా అయిపోతుందని నేను కుక్కర్లో చేశాను. ఒక హాఫ్ గ్లాస్ వాటర్ వేసేసి కుక్కర్లో ఒక టూ విజిల్స్, ఎందుకంటే ఇత్తనాలు కొంచెం లావుగా ఉన్నాయి కాబట్టి టూ విజిల్స్ అలా పెట్టాను. లేదు నేతగా ఉన్నాయి అంటే అంటే బాగా ఫ్రెష్గా బాగున్నాయంటే టూ విజిల్స్ అవసరం లేదు, ఒక్క విజిల్ అయినా సరిపోతుంది అనమాట. కొంచెం సాల్ట్ వేసేసి పెట్టేశాను. ఇందులోకి ఇప్పుడు విజిల్స్ వచ్చేలోపు మనము ఇందులోకి మసాలా కావాలి కదా, దానికోసం పచ్చి కొబ్బరి తీసుకున్నాం. మీతో పచ్చి కొబ్బరి లేకపోతే ఎండు కొబ్బరి అయినా వాడుకోవచ్చు. పచ్చి కొబ్బరి ఒక నాలుగు టేబుల్ స్పూన్లు, మూడు టేబుల్ స్పూన్లు కానీ వేసుకోండి. ఒక నాలుగు వెల్లుల్లి రెబ్బలు, పచ్చిమిర్చి పచ్చిమిర్చి మీ కారం తగ్గట్టుగా చూసి వేసుకోండి. అలాగే మనం దాంట్లో కొంచెం సాల్ట్ వేసాము, అలాగే ఇందులో కూడా కొంచెం సాల్ట్ వేయాలి. సాల్ట్ టేస్ట్కి తగ్గట్టుగా వేసుకోండి. ఇప్పుడు దీన్ని మరీ పూర్తి పేస్ట్ చేయకూడదు, ఇలా ఉంటేనే మనకి తాలింపు టేస్టీగా ఉంటుందన్నమాట. పచ్చి కొబ్బరి కాబట్టి చాలా బాగుంటుంది. ఇలా ఫ్రై చేసేసి పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు ఇవి ఉడికిపోయినాయి అనమాట. టూ విజిల్స్ వచ్చేసాయి. అయిపోయిన తర్వాత చల్లారిన తర్వాత చూడండి అయిపోయింది కదా. ఇప్పుడు మనము స్టవ్ మీద శనగపప్పు రెండు టేబుల్ స్పూన్లు వేసాను. మా పిల్లలకి ప్రతి దాంట్లో శనగపప్పు వేస్తే చాలా ఇష్టము, అందుకు నేను ప్రతి తిరువాతలోకి దేంట్లో పువ్వు పెట్టినా కూడా వేస్తుంది. కొంచెం ఫ్రై అయిన తర్వాత ఉల్లిపాయ ముక్కలు వేసేసుకుందాము. ఫ్రై అయిపోయినాయి. ఇప్పుడు ఉల్లిపాయ ముక్కలు వేసి కొంచెం ఫ్రై చేసుకుందాం. తర్వాత కరివేపాకు ఫ్రెష్గా ఇప్పుడే తెచ్చామండి కరివేపాకు. ఎంత బాగుందో కరివేపాకు. కానీ మనం ఎక్కువ కరివేపాకుతో తినలేం కదా, కానీ హెల్త్కు మంచిది. కానీ పిల్లలు ఎక్కడ తింటారు, అందుకనేసి నేను కరివేపాకు కొత్తిమీర తినరనమాట మనం పైన వేస్తే.
ఇప్పుడు కొంచెం పసుపు వేసుకోండి, ఒకసారి కలిపేసుకోండి. నేను పైన వేయకుండా చట్నీ చేస్తాం కదా దోశలోకి ఇడ్లీలోకి, అప్పుడు అందులోకి పచ్చి కరివేపాకు, ఫ్రెష్ది కొత్తిమీర రెండు కలిపి బాగా కడిగేసి నేను చట్నీతో పాటు మిక్సీలోకి శనక్కాయలతో పాటు వేసేసి ఆడిచ్చేస్తాను అనమాట. అలా అయితే పిల్లలు తింటారు. మనం పైన వేసామంటే దాన్ని వేరే ఏరి పారేస్తారనమాట పక్కకు. ఇప్పుడు ఆ ఉల్లిపాయ ముక్కలు బాగా ఫ్రై అయిన తర్వాత పచ్చికారం మనము పేస్ట్ అయిపోయిందండి, అది బాగా వేగిపోయింది. ఇప్పుడు మనం ఉడికించి పెట్టుకున్నాం కదా చిక్కుడుకాయలు మొత్తం వేసేసాం. అందులో వాటర్ని వంపేసేయండి. ఎక్కువ ఉంటే, కొంచెం ఉంటే పర్లేదు, వాటర్ తక్కువే వేసుకొని విజిల్స్ పెట్టుకోండి. ఎందుకంటే మనకి విటమిన్స్ అన్నీ వెళ్ళిపోతాయి. మనం వాటర్ పడేసినామంటే ఆ వాటర్ దేనికో ఒకదానికి యూజ్ చేసేసుకోండి, పడేయకుండా. ఎందుకంటే ఆ వాటర్లోనే కదా మనకి క్యాలరీస్ అన్నీ ఉంటాయి కాబట్టి వాటర్ని పడేయకూడదు అనమాట. ఎందుకంటే ఆల్రెడీ బాగా మనం వెజిటేబుల్స్ ఉడికించింటాం కాబట్టి అందుకు చూసుకొని వేసుకోండి. అంతేనండి. బాగా ఫ్రై చేసేసినాక రెడీ చిక్కుడుకాయ తాలింపు. ఎలా ఉందో టేస్ట్ చేసి చెప్పండి. ఎలా చేయాలమ్మా అంటారా? మీరు చేసుకొని తిని ఎలా ఉందో టేస్ట్ చేయండి. ఇందులోకి నేను జొన్న రొట్టె అన్నాను కదా చేశాను, చాలా చాలా బాగా వచ్చింది. ఎలా ఉందో లైక్ కొట్టండి. Thank you so much.